Hello friends, welcome back to my channel. ఈరోజు నేను ఇంకొక రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఆ రెసిపీ నేమ్ వచ్చేసి తోటకూర పచ్చడి. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనము తోటకూర పచ్చడికి కావలసిన ఇంగ్రీడియంట్స్ చూసేద్దాం రండి. టమోటా, పచ్చిమిర్చి, బాగా కడుగుకున్న తోటకూర, వెల్లుల్లి, చింతపండు, సన్నగా తరిగి పెట్టిన ఆనియన్స్. ఇప్పుడు మనము తోటకూర పచ్చడి ఎలా చేయాలో చూద్దాం రండి. ముందు స్టవ్ వెలిగించుకొని బౌల్ పెట్టాలి. బౌల్ హీట్ అయిన తర్వాత టూ స్పూన్స్ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి వేసి టూ మినిట్స్ ఫ్రై చేయండి. పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత టమోటా వేసుకోవాలి. టమోటా వేసి టూ మినిట్స్ ఫ్రై చేయండి. ఇప్పుడు తోటకూర వేసుకుందాం. తోటకూర వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు తోటకూరని ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించండి. ఫైవ్ మినిట్స్ తోటకూర ఉడికిన తర్వాత తగినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసిన తర్వాత తగినంత చింతపండు కూడా వేసుకోండి. ఇప్పుడు మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించండి. తోటకూర ఉడికిన తర్వాత మిక్సీ వేసుకోవాలి. మనము తోటకూరని మిక్సీ వేసుకుందాము. మిక్సీ వేసుకునేటప్పుడు వెల్లుల్లి, జీలకర్ర, తగినంత ఉప్పు వేసుకోవాలి. వేసుకొని మిక్సీ వేసుకుందాం. తోటకూర మిక్సీ వేసుకున్న తర్వాత తాలింపు వేసుకోవాలి. మళ్ళీ బౌల్ పెట్టుకొని వన్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు వేసుకుందాము. తాలింపు గింజలు వేగిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోండి. ఆనియన్స్ కూడా ఫ్రై అయిన తర్వాత కరేపాకు వేసుకుందాము. కరేపాకు ఫ్రై అయిన తర్వాత తోటకూర వేసుకున్న తర్వాత మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకొని మనము సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకొని మిక్స్ చేసుకుందాము. ఇప్పుడు ఆ తోటకూరని ఒక బౌల్లోకి తీసుకుందాం. ఈ తోటకూర ఒక టూ are three days అయినా ఉంటుంది friends. Thanks for watching. Like, share.